T V ninety five news కి స్వాగతం. విశ్వమంగళం సినిమా షూటింగ్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో శుక్రవారం ఎన్టీఆర్ విగ్రహం వద్ద కందుకూరు మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో నిర్మిస్తున్న విశ్వమంగళం చలనచిత్రం ప్రారంభోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అనంతరం సినిమా తొలి సన్నివేశానికి క్లాప్ కొట్టారు. చిత్ర యూనిట్ వారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విశ్వమంగళం చిత్రంలో నటిస్తున్న నటీనటులకు ఈ చిత్రం ద్వారా మంచి ప్రజాదరణ రావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. సినిమా నిర్మించే కందుకూరు మీడియా ఫ్యాక్టరీ వారికి ఎల్లప్పుడూ తన వంతు సహాయ సహకారాలుంటాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ ఫేమ్ అప్పారావు, చీదెళ్ల వేణు, చిత్ర దర్శకుడు సల్మాన్ మరియు ఇతరులు పాల్గొన్నారు.
అప్పారావు గారు, ఎమ్మెల్యే గారు.
టెంకాయ తీసు పది నిమిషాలు మరి ఒక రెండు రోజులు వచ్చి. Ready one two three. First సినిమాకి క్లాప్ కొడతారు ఎమ్మెల్యే గారు. అందరు ఇప్పుడు మేము తీయబోయే సినిమా టైటిల్ ని సార్ ఆవిష్కరిస్తారు. ఇప్పుడు దయచేసి అందరు కుర్చీలో కూర్చుంటే అందరికి కనపడిద్ది. ప్లీజ్ అందరు కూర్చోవాలి ప్లీజ్.
సర్వే జనా సుఖినో భవంతు, నవ్వే జనా సుఖినో భవంతు. Good luck to all.
సుఖం మన సంతోషంతో ఏదన్నా మనం బాధ టైంలో కూడా ఏదైనా జబర్దస్త్ చూస్తే ఆ బాధ కూడా పక్కకు పోయిపోతుంది. అంటే వినోదం కోసం వినోదాన్ని పండించేదే సినిమా. ఇటువంటి కార్యక్రమం మన నియోజకవర్గంలో మన కందుకూరు పట్టణంలో విశ్వమంగళం సినిమా స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా సమాజానికి మంచి నేర్పే విధంగా సినిమాలు తీసి ప్రజలకి ఒక మంచి సందేశం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మీరు స్టార్ట్ చేసినందుకు మా వంతు సహాయ సహకారాలు కూడా మీకు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు వేణు మాతో చదువుకున్నాడు, సినిమా ప్రొడ్యూస్ చేయడం, మేము ఎమ్మెల్యే సంతోషం. ఇంకా రాబోయే రోజుల్లో మంచి ప్రొడ్యూసర్ కావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి విశ్వమంగళం సినిమా మొత్తం ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా సిబ్బంది అంటే యాక్టర్స్కి అందరికీ కూడా టీంకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదరులకి అలాగే పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.